చట్టాలు జులై 1 నుంచి అమల్లోకి రానున్నాయి. భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అధినియం 2023పై విశ్రాంత ఐపీఎస్ అధికారి, రిటైర్డ్ ఐజీ దామోదర్ హర్షం వ్యక్తం చేశారు. కొత్త నేర న్యాయ చట్టాల ద్వారా బాధితులకు త్వరగతిన న్యాయం జరుగుతుందన్నారు. బాధితుల హక్కులను పరిరక్షించడానికి చట్టంలో ప్రాధాన్యతను ఇచ్చారని తెలిపారు. 5 లేదా అంతకంటే ఎక్కువ మంది ఒక నేరానికి పాల్పడితే మూక దాడులుగా నిర్వహించి అందరికీ సమాన శిక్ష విధించాలని ప్రస్తుత చట్టాలు చెబుతున్నాయన్నారు.
అసెంబ్లీ మూక ముప్పేట అంటే ఎవరంటే 5 లేక ఎక్కువ మంది కలిసి ఒక వ్యక్తిని గాయపరిచినా లేదు ఆ వ్యక్తి చనిపోయేందుకు దోహదం చేసినా వాళ్ళందరినీ కూడా శిక్షార్హులు అనేవాళ్ళు. ఇప్పుడు ఇవన్నీ పెట్టి ఒకే ఒక సెక్షన్లో తీసుకొచ్చారు బిఎన్ఎస్లో చేస్తూ అందులో పాల్గొన్న ప్రతి ఒక్కడు, ఒకడు కత్తితో పొడిచి ఉండొచ్చు, ఒకడు వెనకాల సక్రంగా నిలబడి ఉండొచ్చు, ఇంకొకడు నువ్వు చెయ్యి అని ప్రోత్సహించి ఉండొచ్చు.
అందరూ బాధ్యులే.
అందరినీ ఈక్వల్గా బాధ్యులు చేస్తూ శిక్షను ఎక్కువగా పెట్టారు. 10 సంవత్సరాలు ఎక్కువగా 10 లక్షల రూపాయలు అపరాధంగా పెట్టారనమాట.
బాధితులు గాయపడితే
గాయపడితే కూడా 7 సంవత్సరాల వరకు పెట్టారనమాట. ఇది చేసినట్టున్నది. ఏ కారణాల చేత మాబ్ లించ్ చేస్తారంటే మన దేశంలో రేస్, తెగ, క్యాస్ట్, కులం, సెక్స్, లాంగ్వేజ్.
కులం,